అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధించి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఎంత పెద్ద కష్టమైనా వెంటనే తొలగిపోయి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో తులసి మొక్కను ఎలా పూజించాలి? రెండు పూటలా తులసి కోటలో దీపం వెలిగించాలా? తులసి కోటలో చిన్న రాయిని ఎందుకు పెట్టుకోవాలి? తులసి మొక్క లేనివారు ఏం చేయాలి? ఆనవాయితీ లేనివారు కూడా తులసిని పూజించవచ్చా? ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఏ ఇంటి ముందైతే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా ధనం ఉంటుందని, ముక్కోటి దేవతలు ఆ ఇంటిని రక్షిస్తారని నమ్మకం. ఆనవాయితీ లేని వారు కూడా తులసి మొక్కను పూజించవచ్చు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ కార్తీక మాసంలో ఏదైనా శుక్రవారం నాడు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టినట్టే. ఈ కార్తీక మాసం నెల రోజులు శివుడిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా తులసి కోటను కూడా పూజించాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవితో పాటు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోవాలి. తులసిని పూజించే ఆడవారు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ముందుగా తులసి మొక్కకు నీళ్లు పోసి తర్వాత దీపం వెలిగించాలి. తులసి ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపం వెలిగించాలి. తులసి కోటలో దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. మట్టి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించవచ్చు. ఐదు ఒత్తులతో తులసి ముందు దీపం వెలిగిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ప్రతిరోజు తులసిని పూజించలేని వారు ప్రతి కార్తీక సోమవారం అలాగే శుక్రవారం నాడు తప్పనిసరిగా తులసిని పూజించండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు ఉదయాన్నే స్నానం చేసి తప్పకుండా తులసి మొక్కకు నీళ్లు పోయాలి. ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. ఇక ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక మాసంలో పచ్చి ఆవు పాలను తులసి మొక్కకు సమర్పించండి. లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నురాలై మీ ఇంటి పేదరికాన్ని తొలగిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి.
తులసి కోట ముందు వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఉసిరికాయ ఒకటి. ఉసిరి మొక్కను విష్ణు రూపంగా భావిస్తారు. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉసిరి దీపం వెలిగించాలి. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అంతటి శక్తి ఉసిరి దీపానికి ఉంటుంది. ఇక తులసి మొక్కను పూజించేవారు తులసి మొక్క మొదట్లో ఖచ్చితంగా ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఈ రాయిని విష్ణుమూర్తి స్వరూపంగా భావించాలి. తులసి కోటలో ప్రతిష్ఠించే రాయి చాలా పవిత్రంగా ఉండాలి. కాబట్టి నదుల దగ్గర లభించే రాయిని తెచ్చుకొని మీ తులసి కోటలో పెట్టుకోండి. తులసిని పూజించేటప్పుడు ఆ రాయికి కూడా కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించి పూజ చేయండి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మీరు పూజించే తులసి కోటలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టి పూజించాలి. తులసి కోటలో ఉన్న శివలింగానికి ప్రతిరోజు అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఆ శివయ్య అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మనలో చాలామంది ఈ కార్తీక మాసంలో నదుల్లో దీపాలు వదులుతూ ఉంటారు. అయితే నదుల్లో దీపాలు వదలలేని వారు తులసి కోట ముందు కూడా దీపాలు వదలవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో మీరు పూజించే తులసి కోటలో పసుపు కొమ్ములు పెట్టి తులసిని పూజిస్తే మీ ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కార్తీక పౌర్ణమి నాడు తులసి మొక్కకు పసుపు దారాన్ని కట్టి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇక మనలో చాలా మందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది. ముందుగా తులసి కోటలో దీపం వెలిగించాలా లేదా పూజ గదిలో దీపం వెలిగించాలా అని అందరూ సందేహపడుతూ ఉంటారు. అయితే ముందుగా మీ పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాతే తులసి కోటలో దీపం వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో తులసి కోటను పూజించేవారు తులసి ముందు దీపం వెలిగించేటప్పుడు దీపం కింద కొన్ని అక్షింతలను పోసి ఆ అక్షింతలపై దీపం వెలిగిస్తే మహాలక్ష్మీదేవి వెంటనే ప్రసన్నమవుతుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. విశేషంగా ఈ కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి మొక్కను పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్టే. నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ రోజునే తులసి వివాహం జరిగింది. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ తులసి కోటలో ఒక ఉసిరి కొమ్మను పెట్టి తులసిని పూజించండి. అలాగే మనలో చాలామంది ఈ కార్తీక మాసంలో పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాంటి వారు తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిదని, లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుందని నమ్మకం. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ పిండి దీపాన్ని ఆవుకు తినిపిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక మనలో చాలామంది విష్ణుమూర్తి పూజ కోసం తులసి దళాలను తెంపి పూజలో ఉపయోగిస్తారు. అయితే పూజించే తులసి ఆకులను మాత్రం పొరపాటున కూడా కోయకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి పూజించే తులసి కోట పక్కనే మరో తులసి మొక్కను నాటుకొని ఆ ఆకులను పూజలో ఉపయోగించవచ్చని వేద పండితులు సూచిస్తున్నారు. విశేషంగా ఈ కార్తీక మాసంలో ప్రతి శనివారం నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న వెంటనే అనుగ్రహిస్తాడని, కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయని నమ్మకం.
అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి మనం పూజించే తులసి మొక్క ఎండిపోతుంది. అలాంటప్పుడు వెంటనే కొత్త మొక్కను తెచ్చుకొని నాటుకోవాలి. అంతేకాని ఎండిపోయిన మొక్కను ఇంటి ముందు ఉంచకండి. ఇలా ఎండిపోయిన మొక్కను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా పారే నీటిలో వదలాలి. ఇక ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు చాలా మంది పసుపు గణపతిని పూజిస్తారు. ఆ పూజ పూర్తయిన తర్వాత ఆ పసుపు గణపతిని తులసి కోటలో పెడతారు. అయితే ఇలా అస్సలు చేయకండి. ఎందుకంటే వినాయక చవితి రోజున మాత్రమే పూజించిన పసుపు గణపతిని తులసి కోటలో పెట్టాలి. ఇక మిగతా ఏ రోజుల్లోనూ పూజించిన గణపతిని తులసి కోటలో పెట్టకూడదు. అలా పెడితే ఇంటి ఐశ్వర్యం నశిస్తుందని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. పవిత్రమైన తులసి కోటలో ఎప్పుడు పడితే అప్పుడు దీపం వెలిగించకూడదు. ఉదయం సూర్యుడు రాకముందే తులసి కోటలో దీపారాధన చేసేయాలి. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో దీపం వెలిగించాలి. అప్పుడు మాత్రమే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక మనలో చాలా మంది ఆడవారు తులసి ఆకులను ఎప్పుడు పడితే అప్పుడు తుంచుతూ ఉంటారు. కానీ పొరపాటున కూడా అలా చేయకండి. తులసి ఆకులు కోయాలంటే సోమవారం, బుధవారం మరియు శనివారం ఈ మూడు రోజుల్లోనే తులసి ఆకులు కోయాలని మన పెద్దలు వివరిస్తున్నారు. ముఖ్యంగా అమావాస్య తిథి అలాగే పౌర్ణమి తిథుల్లో పొరపాటున కూడా తులసి దళాలు కోయకండి. అదేవిధంగా శ్రవణ నక్షత్రం ఉన్న రోజున కూడా తులసి దళాలు కోయకూడదు. పూజ కోసం తులసి దళాలు కోయాలంటే ముందుగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని తర్వాతే తులసి ఆకులు కోయాలి. ప్రతి ఆదివారం రోజున లక్ష్మీ స్వరూపమైన తులసమ్మ శ్రీ మహావిష్ణువు కోసం ఉపవాసం ఉంటుందట. కాబట్టి ఆదివారం రోజున మాత్రం తులసిని ముట్టుకోకూడదని అంటారు. ఇక వాస్తు ప్రకారం తులసిని పెంచేవారు తూర్పు, ఉత్తరం అలాగే ఈశాన్యం ఈ మూడు దిశల్లోనే తులసిని నాటుకోవాలి. ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఈ కార్తీక మాసంలో తులసి మొక్కకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే ఎలాంటి దోషమైనా వెంటనే తొలగిపోయి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. కార్తీక మాసంలో ఈ విధంగా తులసిని పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.